మేడం, ఒకప్పుడు ఆ ఆడపిల్ల అర్ధరాత్రి నడిచినప్పుడే దేశానికి స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పేసి ఒక పెద్దలు అన్నారు. మరి ఇప్పుడు అట్లాంటి స్వతంత్రం ఈ భారతంలో కనపడుతుంది అంటారు?
అట్లాంటి స్వతంత్రం ఉందా అంటే డెఫినెట్ గా ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ అమ్మాయిలు చేస్తున్నారు, they are returning safe. ఆ ఇండిపెండెన్స్ అయితే అమ్మాయిలకి ఉంది. కాకపోతే మనం చూసే దృష్టి కూడా మార్చుకోవాలి. If girl is coming, ఇప్పుడు ఒక అమ్మాయి అర్ధరాత్రి ఎక్కడో జాబ్ చేసి వస్తుంటే సొసైటీలో కూడా అమ్మాయి రాత్రి ఎక్కడో వెళ్ళేసి వస్తుంది, జాబ్ చేసేసి వస్తుంది, ఆ అమ్మాయి డబ్బుల పైన పేరెంట్స్ ఆధారపడ్డారు అని మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. కాబట్టి మేబీ అది చేయడానికి కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు. బట్ సొసైటీ ఎవరైతే ఆలోచన విధానం మారితే అమ్మాయిలు డెఫినెట్ గా we are very rebel and very independent to come out and work. మాకు అదైతే ఉంది.
అంటే అట్లే అమ్మాయి అర్ధరాత్రి జాబ్ చేస్తూ ఆర్జీకర్ కాలేజీలో రేపుకు గురైన సందర్భాలు కూడా కనపడ్డాయి.
అంటే ఇప్పుడు అది మనము దాన్ని టూ వేస్ లో తీసుకోవాలి. She very, ఆమె ఒక independent lady, she working. But అక్కడ దానికి ఆ ఇన్సిడెంట్ అవ్వడానికి కారణం ఒక male. I'm not blaming whole male society. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ ఉండొచ్చు, వాళ్ళ బ్రదర్ ఉండొచ్చు, there support also. సొసైటీలో టూ కైండ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. ఒకరు మంచి వైపు ఉంటే కొందరు చెడు వైపు ఉన్నారు. సో ఇది మనం ఆ ఇన్సిడెంట్ వల్ల పేరెంట్స్ కూడా కొంతమంది భయపడతారు. ఇప్పుడు పిల్లల్ని బయటికి పంపించాలి, నైట్ టైంలో జాబ్స్ చేయించాలంటే they they'll feel uncomfortable. But ఇప్పుడు ఏదైతే ఉమెన్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం స్కిల్స్ ఉండి వాళ్ళు చేసుకోగలిగితే maybe that would be better. But అమ్మాయిలకి కూడా అంటే కొంచెం కరాటే ఇట్లాంటి స్కిల్స్ కూడా నేర్పించి పంపించాలి. అయితే దాని వల్లనే సేవ్ అయిపోతారని కాదు, మెన్ పర్స్పెక్టివ్, మెన్ అమ్మాయిలను చూసే విధానం మార్చుకుంటే బాగుంటుంది.
అంటే మన ఇంట్లో ఆడపిల్లగాలతో పాటు అబ్బాయిలను కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పే పద్ధతి ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక అమ్మాయి బయటికి వెళ్తుంటే జాగ్రత్త అని చెప్తే, అబ్బాయి వెళ్తుంటే కూడా బయటికి వెళ్ళే అప్పుడు ఆమె కూడా ఇంకొకరు చెల్లినో అక్కనో వైఫ్ అమ్మనో ఎవరో అయి ఉంటారు. నీ ఇంట్లో నువ్వు నీ ఆడవాళ్ళని గౌరవించాలి అనుకున్నప్పుడు సొసైటీలో ఉండే ఆడవాళ్ళని కూడా నువ్వు గౌరవించాలని పేరెంట్స్ చిన్నప్పటి నుంచే ఇన్కల్కేట్, అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి పిల్లలకి మన ఇంట్లో మనం ఆడవాళ్ళని ఎట్లా గౌరవిస్తామో మనం బయట ఆడవాళ్ళని కూడా గౌరవించాలని నేర్పి పంపిస్తే సొసైటీ will change.